Hi hello, welcome to our channel Vizag Telugu ammayi. ఈరోజు video వచ్చి నెక్ సెట్స్ స్టోన్వి. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ video కి గివ్ అవే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వచ్చే దసరా కాబట్టి ఈ పండగకి నవరాత్రి స్పెషల్, ఈ నవరాత్రి స్పెషల్ ఐటమ్స్ అన్ని కలర్స్ చూపిస్తాను. వాటికి మ్యాచింగ్ అయినా మీరు కూడా మ్యాచప్ చేసుకోండి సారీస్ మీదకి. First one pink colour, white pink chain, back అన్నీ కూడా ఈ ఐటమ్స్ అన్నీ సిల్వర్ ఫినిషింగ్గా వస్తుంది. చాలా బాగుంటాయి, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా బాగుంటుంది. మన నవరాత్రిలో నా శారీస్ వేసుకున్నప్పుడు దానికి మ్యాచింగ్గా వేసుకోవడానికి బాగుంటాయి. టైట్గా పెట్టుకుంటే బాగుంటుంది. లైట్ పింక్, వైట్ చుట్టూరు వచ్చి లైట్ పింక్. ఇయర్ రింగ్స్ కూడా బాగున్నాయి. ఈ దసరాకి పెళ్ళిళ్ళకి వాటికి కూడా బాగుంటాయి, పిల్లలకి వాళ్ళకి మ్యాచింగ్ కలర్స్ ఉన్నాయి కాబట్టి. Next one blue colour, white blue. ఎంత హెవీ నెక్ అయినా సరిపోతుంది. బ్యాక్కి చైన్ చూడండి ఎంత పెద్ద ఇచ్చింది. మనం టైట్గా పెట్టుకోవచ్చు, హెవీగా కూడా పెట్టుకోవచ్చు. బాగుంది, కింద డ్రాప్లా వచ్చి చాలా బాగుంది. బ్లూ కలర్ ఇయర్ రింగ్స్ కూడా పెద్దవే ఉన్నాయి.
Next one red colour, white red. మనం ఏ శారీకి మ్యాచింగ్ పెట్టుకోవచ్చు, చక్కగా కొనుక్కొని బుక్ చేసుకొని. ఇది వేరే డిజైన్ వచ్చింది. అన్నీ చూపించేవి ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ డిజైన్. చూడు, మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ బుక్ చేసుకో. ఈ డిజైన్స్ అన్నీ నచ్చితే చక్కగా బుక్ చేసుకుంటే ఓ 1500లో ఇవన్నీ వచ్చేస్తాయి. కలర్స్ కూడా. బ్యాక్ అన్నీ సిల్వరే. దీని డ్రాప్ వేరేగా ఉంది చూడండి. దాని ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగుంటాయి. దాని మీదవి వేరే వస్తాయి, చిన్నవి వచ్చాయి. ఇది వేరే బుక్ చేసి మేము మీషోలోని దీన్ని పేరప్ చేసాను. వైట్ వస్తుంది, ఎల్లో కలర్ స్టోన్ చాలా బాగుంటుంది. ఎల్లో కూడా చూడండి ఇలా వస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ చూపించిన నెక్ సెట్స్ అన్నీ బాగుంటాయి. అన్నీ 300 అలాగే రేంజ్. ఇక్కడ కూడా స్టోన్ ఫినిషింగ్ చూడండి, చిన్న స్టోన్స్ ఉన్నాయి. చైన్ కూడా పెద్దగా ఇచ్చాడు అన్నట్లగే, ఏ నెక్ అయినా సరిపోతుంది. ఇయర్ రింగ్స్ కూడా మరీ చిన్నవి కాకుండా బాగానే ఇచ్చాడు. అన్నీ పుష్ బ్యాక్ వస్తాయి. Last one green stone వచ్చింది. ఇవన్నీ వైట్ స్టోన్స్, ఇవన్నీ కిందన గ్రీన్ స్టోన్ వచ్చింది. స్క్వేర్గా వచ్చింది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క మోడల్. డ్రాప్ లాగా వచ్చాయి కదా, ఇది స్క్వేర్ వచ్చింది. బ్యాక్ Ear rings same locket లాగా వచ్చింది. అన్ని కలర్స్ వచ్చాయి. Yellow colour, green colour, blue colour, red, pink. ఈ నవరాత్రికి ఎవరు కావాలంటే బుక్ చేసుకోండి. పెళ్ళిళ్ళకి డ్రెస్ మీద మ్యాచింగ్ కావాలంటే బుక్ చేసుకోండి. ఈ video కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you sisters.